వర్షం పడుతుంది కదా! మా ఇంట్లో ఈరోజు పాలకూర మామిడికాయ పప్పు చేసిన, అది ఎట్లా చేయాలో మీకు చూపిస్తా ఈరోజు. దీనికోసం కుక్కర్లో కొంచెం కందిపప్పు ఒక నాలుగు విజిల్ల వరకు ఉడకబెట్టుకోవాలి. కందిపప్పు నాలుగు విజిల్లు ఉడికిన తర్వాత కట్ చేసిన పాలకూర, మామిడికాయ ముక్కలు, పచ్చిమిర్చి, కల్లెమాకు, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. కొంచెం నూనె వేయాలి. నూనె వేసి తగినన్ని నీళ్లు కొన్ని వేసుకొని ఒక నాలుగు విజిల్లు మళ్ళీ ఉడకబెట్టుకోవాలి. తర్వాత పోపు చేసుకోవాలి. పోపు కోసం ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో కొంచెం నూనె వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, దంచి పెట్టుకున్న ఎల్లిపాయ ముద్ద, కల్లెమాకు ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు కుక్కర్ ఆవిరిపోతుంది. ఈ రెడీ అయిన పప్పును ఈ పోపులో గుమ్మరించుకోవాలి. ఒకసారి మంచిగా కలుపుకొని పైన కొత్తిమీర వేసుకుంటే పాలకూర మామిడికాయ పప్పు రెడీ. ఈ వర్షం పడుతున్నప్పుడు మనం వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పప్పు కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.